హైవేలో రోడ్డు ప్రమాదాల బారిన పడి ప్రాణాలు కోల్పోతున్న వారి కోసం ప్రత్యేకంగా ట్రామా కేర్ సెంటర్ను ఏర్పాటు చేయడం జరుగుతుందని రోడ్లు, భవనాలు మరియు సినిమాటోగ్రఫీ శాఖ మంత్రి కోమటిరెడ్డి వెంకట్రెడ్డి తెలిపారు. ఈ ట్రామా కేర్ సెంటర్ ద్వారా అన్ని వైద్య సేవలు అందుతాయని వారు తెలిపారు. కేతేపల్లి మండల పరిధిలోని కొర్లపహాడ్ టోల్ ప్లాజా వద్ద ట్రామా కేర్ సెంటర్ ఏర్పాటుకు మంత్రి కోమటిరెడ్డి వెంకట్రెడ్డి సోమవారం మధ్యాహ్నం 3 గంటలకు శంకుస్థాపన చేశారు. అనంతరం ఏర్పాటు చేసిన సమావేశంలో వారు మాట్లాడుతూ, హైవేలలో రోడ్డు ప్రమాదాలు జరిగినప్పుడు సకాలంలో వైద్య సేవలు అందక అనేక మంది తమ ప్రాణాలను కోల్పోతున్నారని, అలాంటి వారి కోసం వారికి తక్షణ వైద్యం అందించేందుకు గాను ట్రామా కేర్ సెంటర్ను ఏర్పాటు చేస్తున్నట్లు వారు తెలిపారు. ఈ ట్రామా కేర్ సెంటర్లో అన్ని రకాల వైద్య సేవలు అందుతాయన్నారు. అతి త్వరలో నిర్మాణం పూర్తి చేసుకుని అక్టోబర్ వరకు ట్రామా కేర్ సెంటర్ నిర్మాణం పూర్తి చేసి ప్రారంభించుకోవడం జరుగుతుందని మంత్రి కోమటిరెడ్డి వెంకట్రెడ్డి తెలిపారు. ఈ కార్యక్రమంలో భువనగిరి ఎంపీ చామల కిరణ్ కుమార్ రెడ్డి, నకిరేకల్ ఎమ్మెల్యే వేముల వీరేశం, జిల్లా collector C Narayana Reddy, R&B secretary Dasari Harichandana, మాజీ శాసనమండలి చైర్మన్ నేతి విద్యాసాగర్, ఎన్డీసీఎంఎస్ చైర్మన్ బోల్లా వెంకటరెడ్డి తదితరులు పాల్గొన్నారు.
Sir, sir, collector గారు.
సవితారः సువతు సర్వతాతిగుం సవితా నో రాసతాం దీర్ఘమా చందమస్మై వృద్ధ్యామः సోమం సనుయామ వాజమానోమంత్రం సరదేహోపయాతుం యశో న పక్వం మధుగుష్వంతరా భూతాంసో అశ్వినో కామమప్రాహ ఆహ ఆర్షం త్వా విదం త్వా పునరాగ పునర్నవ సర్వాంగः సర్వం తేజశ్చ సర్వవాయుశ్చ తే విదం అర్యమణం బృహస్పతిమింద్రం దానాయ చోదయ వాచం విష్ణుగుం సరస్వతీగం సవితారం చ వాజినం వేద విద్యో దివే దివే.
Status of trauma care center అని మంత్రి గారు రోజు నన్ను కొన్ని రోజులైతే వెళ్ళాలి అని చెప్పి వారు పట్టుబట్టి చేయించారు. సో వారి
చేస్తే బాగుంటుంది. And victims, whether they're accident victims or anybody, వాళ్ళకి ఏంటంటే బతక
కలెక్టర్ నారాయణ రెడ్డి గారికి, హరిచంద్ర మేడంకి.
కొర్లపహాడ్ టోల్ ప్లాజా దగ్గర ఈరోజు ట్రామా సెంటర్ కార్యక్రమానికి భూమి పూజ కార్యక్రమం ముఖ్య అతిథిగా ఇచ్చిన గౌరవనీయులు మన జిల్లా మంత్రి.
సభ్యుడిని అయిన తర్వాత ఈ మండలానికి మొట్టమొదటి కార్యక్రమం, ఇంత మంచి కార్యక్రమానికి రావడం, అటు వరంగల్ హైవేని ఏ విధంగా అభివృద్ధి చేయాలి, ఈ యొక్క హైవే ఒకప్పుడు.
ఏడీపీ అనే సంస్థ అమెరికాకు చెందిన సంస్థ, 140 దేశాల్లో కార్యక్రమాలు అతిపెద్ద సంస్థ. ఈరోజు ఈ మారుమూల ప్రాంతమేగా ఈ హైవే మీద జరిగే యాక్సిడెంట్ వాళ్ళకు వివరించినప్పుడు మన జిల్లాకు చెందిన వ్యాపారవేత్త, ఎన్నో సామాజిక కార్యక్రమం ఎస్పీ రెడ్డి గారిని కూడా వారి ద్వారా సంప్రదించినప్పుడు వెంటనే 5 కోట్ల రూపాయలు మంజూరు చేపించి ఇవాళ బిల్డింగ్ పనులు ప్రారంభించుకుంటున్నాం. ఇందులో అప్పటి కలెక్టర్ హరిచందన గారు కూడా తరచూ నాతో మాట్లాడి, మన యాక్సిడెంట్ అయినప్పుడు ఆ గంట బతికించి ఫస్ట్ ఎయిడ్ ట్రీట్మెంట్తో పాటు ఆపరేషన్ థియేటర్ కూడా పెట్టే విధంగా ఇవాళ డిజైన్ చేయించినాం. ఈ రోజుకెళ్ళి పనులు మొదలైతే జేసీబీ కూడా వచ్చింది. దానికి సంబంధించిన మిషనరీ కూడా ఆర్డర్ ఇచ్చిన ఆ కంపెనీ వాళ్ళు. ఇక్కడ యాక్సిడెంట్ జరిగితే వెంటనే కనీసం బతికిచ్చి ఆపరేషన్ చేసి మేజర్ సర్జరీ హైదరాబాద్ షిఫ్ట్ చేసే విధంగా అవసరమైతే హెలికాప్టర్ సర్వీస్ కూడా ఉపయోగించుకొని ఈ హైవే ఇప్పటికే డెత్ రోడ్ అంటారు దీన్ని. ఇంత ట్రాఫిక్ ఉన్న రోడ్ హైవే ఎక్కడ చూడలే. జిఎంఆర్ అనే సంస్థ 2002లో 2022లో 6 లేన్గా చేసేది ఉండే. ఆయన ఆ రోజు నేను పార్లమెంట్లో ఎన్నిసార్లు క్వశ్చన్ చేసినా, గడ్కరీ గారు చెప్పినా, సుప్రీంకోర్టుకు పోయి స్టేల మీద తీసుకొచ్చి కనీసం 2 సార్లు టెండర్ 375 కోట్లు పెడితే టెండర్ బిడ్ను కూడా రద్దు చేయించినాను. ఎందుకంటే నాకు సంబంధించిన రోడ్డు, నాకు 2 రాష్ట్రాలు విడిపోయినాయి, నాకు ట్రాఫిక్ తగ్గింది, ఇసుక లారీలు, నేను టోల్ రోడ్డు కట్టా, కొత్తోనికి వర్క్ చేయొద్దు అన్నాను. 2 ఏళ్ళు ఏడిపించింది నన్ను. గడ్కరీ గారు తప్పని చెప్పులు అరిగట్టి తిరిగితే గడ్కరీ గారు ఒక పార్టీలకు అతీతంగా పనిచేసే వ్యక్తిగా, మంచి మనిషిగా ఆయన నాకు ఫిబ్రవరిలో చెప్పిండు. ఇప్పుడు 375 కోట్లు శాంక్షన్ చేస్తే 320 టెండర్ అయినాయి. మన చిట్యాల్లో పని కూడా అక్కడ స్టార్ట్ చేసినాం ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో. ఈరోజు అవి తాత్కాలికం. మొన్న జూన్ 30 తారీఖు రోజు జిఎంఆర్ సంస్థ కాంట్రాక్ట్ రద్దు చేయించాను. గడ్కరీ గారి దగ్గర కూర్చొని, నేషనల్ హైవే చైర్మన్ దగ్గర కూర్చొని 2 రోజులు, మళ్ళీ మూడో రోజు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, నేను అధికారులను పోయి 3 గంటలు రివ్యూ పెట్టి టెంపరీగా టోల్ రోడ్డుని నేషనల్ హైవే వారు కలెక్ట్ చేసే విధంగా ఏర్పాటు చేపించి ఇవాళ ఆగస్ట్ ఎండింగ్ రోజు టెండర్ ఫైనల్ చేస్తున్నాం. అది 4,500 నుంచి 5,000 కోట్ల వరకు పోయే విధంగా మల్కాపూర్ వరకు నేను చేపించిన ఎంపీగా ఉన్నప్పుడు 600 కోట్లు ఇప్పుడు పనులు దగ్గర పడుతున్నాయి. అక్కడి నుంచి కోదాడ అవతలకి 2 గంటలు చేరుకునే విధంగా ఎక్స్ప్రెస్ హైవేని మంజూరు చేయించడం జరిగింది. ముఖ్యమంత్రి గారి సపోర్టుతోని గడ్కరీ గారు మాకు చెప్పిన మాట ప్రకారం నేను జూన్లో శాంక్షన్ చేస్తాను చెప్పిన ప్రకారం శాంక్షన్ చేసిండు. ఎస్టిమేషన్లు నడుస్తున్నాయి. ఆగస్టు 2వ వారం టెండర్ ఉంటుంది. ఒక నెల టెండర్ అగ్రిమెంట్ ప్రాసెస్ తర్వాత పనులు ప్రారంభించి ఏ ఒక్క చిన్న యాక్సిడెంట్ జరగకుండా అన్ని జాగ్రత్తలు తీసుకుంటూ మేము చూసినాం. ఇన్ఫామ్లో కానీ, సూర్యాపేట కాక ఎస్వి ఇంజనీరింగ్ టౌన్లోకి పోయే దగ్గర కానీ, టేక్బండ బ్రిడ్జ్ దగ్గర కానీ, మనం అక్కడ అర్వపల్లి పోయే రోడ్డు కానీ, ఈనాడు జంక్షన్ కానీ, ఇవన్నీ 17 స్పాట్లను మనం శాంక్షన్ చేయించి పని మొదలుపెట్టాం. ఇవాళ ఒక శుభదినం. తెలంగాణ 2 రాష్ట్ర రాజధానిని కలిపే హైదరాబాద్ విజయవాడ జాతీయ రహదారిని నేను ఎంపీగా కొట్లాడి ఇవాళ అదే పోర్ట్ఫోలియో శాఖ మంత్రిగా గడ్కరీ గారి సపోర్టుతోని, అలాగే మా ముఖ్యమంత్రి గారి సహకారంతో ఇవాళ పనులు ప్రారంభించుకున్న సందర్భంగా జిల్లా ఇద్దరు ఎస్పీలని ముఖ్యంగా కోరుతున్నాను. వర్క్ ఎక్స్ప్రెస్ హైవే వర్క్ నడిపే టైంలో కానీ, 17 స్పాట్లు నడిచే టైంలో కానీ, ఈ స్పాట్లలో పోలీస్ కానిస్టేబుల్ పెట్టి నైట్ పూట యాక్సిడెంట్ జరగకుండా డే టైం కూడా సెక్యూరిటీ పెట్టే విధంగా కాంట్రాక్టర్ ప్రైవేట్ సెక్యూరిటీ ద్వారా మీరు కూడా సెక్యూరిటీ పెట్టాలని, జిల్లా ఇద్దరు కలెక్టర్ కూడా జాగ్రత్త వహించాలని మరొకసారి చేస్తుంటూ మా ముఖ్యమంత్రి గారికి, గడ్కరీ గారికి, కేంద్ర ప్రభుత్వానికి మేము అభివృద్ధి కోసం కేంద్రంతో పోయినసారి లాగా కాదు, పోయిన 5 ఏళ్ళు ఆర్అండ్బి మినిస్టర్ ఎక్కడైనా కనిపించిందా? ఇవాళ నేను 6 మాసాలనే ఈరోజు గడ్కర్ మన ఘట్కేసర్ ఉప్పల్ ఘట్కేసర్ ఫ్లైఓవర్ ఆగిపోయింది. అది 8 ఏళ్ళకే మొదలైంది. దాన్ని రీటెండర్ పెట్టిస్తున్నా. ఇప్పుడు అలాంటి మరి ఇప్పుడు ఆ మన్నెగూడ రోడ్డు వికారాబాద్కి వెళ్ళిపోయే రోడ్డు పని ప్రారంభించినాం. అలా 12 రోడ్ల కల్వకుర్తి పోయే రోడ్డు 4 లేన్గా దాన్ని ఇప్పుడు ఈ నెలలో ప్రారంభిస్తున్నాం. రేపు national highway director Ajay Chaudhary గారు ముఖ్యమంత్రి గారి సమక్షంలో మళ్ళొకసారి రివ్యూకి పిలిపించాను ఆయనని. ల్యాండ్ ఎక్విజిషన్ సంబంధించి మంచిర్యాల, ఆర్మూర్ కానీ అలా 12 రోడ్లను కూడా ఇవాళ వేగవంతం చేస్తూ మళ్ళీ జిల్లా అభివృద్ధికి సంబంధించిన రావణ ప్రాజెక్టుని డిసెంబర్లో దాన్ని 60,000 ఎకరాలు, 60,000 ఎకరాలలో 60,000 నకిరేకల్లు, 40,000 తుంగతుర్తి, నల్గొండకు 24,000 కలిసి దాన్ని కూడా వచ్చే మార్చి నాటికి పూర్తిగా కాలువల ద్వారా నీళ్ళు అందిస్తాం. ఇంకా ముఖ్యమైన సమస్య ఫ్లోరైడ్ ఎంత మనకు అరిష్టం తెచ్చిపెట్టి మన ప్రాణాలని 20 ఏళ్ళకే 60 ఏళ్ళుగా మార్చిందో, మూసీతోని హైదరాబాద్లో ఉన్న డ్రైనేజ్ అంతా ఇండస్ట్రియల్ వేస్టేజ్ ట్రీట్మెంట్ చేయకుండా మన జిల్లాకు వదిలిపెడితే దిక్కు లేక ఆ నీళ్ళే వ్యవసాయానికి వాడుకొని పంటలు పండిస్తున్నాం. దాన్ని మా ముఖ్యమంత్రి గారు తెలంగాణ తెచ్చిన అంటాడు, 7 లక్షల కోట్లు అప్పు తెచ్చి 2 లక్షల కాళేశ్వరం కట్టిండు కూలిపోవడం అయిపోయింది. ఇవాళ 30-40 వేల కోట్లు పెడితే మూసికి సపరేట్ పైప్ లైన్ వేయించి మా మూసీని ఇవాళ మల్లన్న సాగర్ నుంచి కొండపోచమ్మకి వెళ్ళి 5 టీఎంసీల నీళ్లు గోదావరిలో వదిలిపెట్టి మా ముఖ్యమంత్రి గారు రంగారెడ్డి, హైదరాబాద్, నల్గొండ జిల్లా ప్రజలకు ఇవాళ ఆయన ఒక వరంలాగా ఆ ప్రాజెక్టుని ఎంటబడి శాంక్షన్ చేయించుకున్నాడు. దానికి తోడు హైదరాబాద్ చుట్టుపక్కల 30,000 కోట్లతోని రీజనల్ రింగ్ రోడ్డు హైదరాబాద్ పటాన్ని, హైదరాబాద్ ముఖ చిత్రాన్ని ప్రపంచ పటంలో ఉంచే విధంగా RRR road పూర్తి చేయడానికి నేను ఏ విధంగా కంకణం కట్టుకున్నానో మా ముఖ్యమంత్రి గారు 40,000 కోట్లైనా నల్గొండ, రంగారెడ్డి, హైదరాబాద్ ప్రజల్ని కాపాడుకుంటా అని చెప్పి మూసీకి 40,000 కోట్లతోని డిసెంబర్ లోపు పనులు ప్రారంభిస్తున్నందుకు మా జిల్లా ప్రజల తరఫున ముఖ్యమంత్రి గారి కృతజ్ఞతలు. అలాగే 15వ తారీఖు లోపు 2 లక్షల రుణమాఫీ చేసి ఇంకా మిగిలిపోయిన ఎలక్షన్ కోడ్ ఉన్నది కాబట్టి కొన్ని కార్యక్రమాలు ఆలస్యమైంది. అందరికీ కూడా హామీ ఇస్తున్నాం. బ్రహ్మాండంగా మాకు 11 మంది ఎమ్మెల్యేలు ఉండ్రు. ఒక ఎమ్మెల్యే గెలిచినా కానీ ఓడిపోయినట్టే లెక్క. మన పార్లమెంట్ ఎన్నికల్లో చూసినాం, ఆయన సంగతి ఏం తెలిసిపోయింది, ఆయన అడ్రస్ లేకుండా పోయినాడు. ఆ నోటీస్ రాగానే పోయిండు, ఆడ చేయలేకపోతున్నారు అని. అందుకని ఆయన పేరు నేను చెప్పగానే మేము ఎవరిని విమర్శించాం. ఏ ఎన్నికలు లేవు, స్థానిక సంస్థలు ఎన్నికలు పెట్టినా ఏ ఎన్నికలు పెట్టినా ఏకగ్రీవంగా అంత కాంగ్రెస్లో గెలుస్తారు. కానీ మేము ఎన్నికల కంటే ఎక్కువ, రాజకీయాల కంటే ఎక్కువ మూసీ మీద, నేషనల్ హైవే మీద ఇవాళ కోమటిరెడ్డి వెంకటరెడ్డి అంటే 2 సంవత్సరాల లోపు దీన్ని పూర్తి చేయించి గడ్కరీ గారిని, మా సీఎం గారిని తీసుకొచ్చి ఆ ప్రారంభించుకుంటాం. ఇవాళ ఏడీపీ సంస్థకు 5 కోట్లే కాదు, మళ్ళీ ఎకరం కూడా ఎక్స్ట్రా తీసిపెట్టి హెలిప్యాడ్ కూడా పెట్టమన్నాం. చుట్టుపక్కల ఎక్కడ యాక్సిడెంట్ అయినా ప్రతీక్ ఫౌండేషన్ సహకారంతో ఇక్కడ ఆపరేషన్ థియేటర్ కూడా కడుతున్నాం. ఆ ఆపరేషన్ థియేటర్ సంబంధించిన సామాన్ అన్నీ కూడా వచ్చినాయి.
60 రోజులంటే ఎస్పీ రెడ్డి గారు కరెక్ట్. ఇవాళ రాజశేఖర రెడ్డి జయంతి రోజు మన ప్రియతమ నాయకుడు, ఇవాళ ఇప్పటికీ తెలంగాణ ప్రజల్లో గుండెల్లో ఉన్న నాయకుడు రాజశేఖర రెడ్డి గారి జయంతి రోజు ఇవాళ ట్రామా కేర్ సెంటర్ రెండు రాజధానుల మధ్యన ప్రారంభించుకున్న సందర్భంగా వారి జయంతి సందర్భంగా 75వ జయంతి సందర్భంగా ఇలా విజయవాడకు పోయేది ఉన్నా సరే ఆ అమెరికా నుంచి వచ్చిన కంపెనీ వాళ్ళు టైం ఇచ్చింది కాబట్టి ఇవాళ నేను ముఖ్యమంత్రి గారి మీద పోయేది ఉండే. ఈ సందర్భంగా స్వర్గీయ రాజశేఖర రెడ్డి గారిని స్మరించుకుంటూ వారి ఆత్మకు శాంతి కలగాలని భగవంతుని ప్రార్థిస్తూ వారు కోరిన విధంగా, మా సోనియా గాంధీ కోరిన విధంగా ఇందిరమ్మ రాజ్యం ప్రజాప్రభుత్వం వచ్చిందని మీకు అందరికీ అర్థమైపోయింది కదా. ఇంతకుముందు ఎప్పుడైనా ఇట్లా ఎమ్మెల్యేలు మినిస్టర్లు ఈ రోడ్డు గురించి ఎవరైనా ఆలోచించారా? 10 ఏళ్ళు మినిస్టర్ కూడా ఎత్తిన తలకాయ పైకి లేకపోయా ఏడా యాక్సిడెంట్ ఎట్లా తెలుస్తుంది వాళ్ళకు? కేసీఆర్ గారు ఎప్పుడన్నా వచ్చి విజయవాడ పోయి ప్రధానమంత్రిని కలిసి రెండు రాజధానులు అయినాయి మాకు ఈ రోడ్డు కావాలని అడిగిండా? ఇవాళ అదే నేను 6 నెలలకెళ్ళి ఎంటపడ్డా. ఇప్పుడు మా సోదరుడు ఎంపీగా ఉన్నారు, నల్గొండ ఎంపీ మరొక యువకుడు ఉన్నాడు. నేను వాళ్ళ ఎంట ఉండి ఈ రోడ్డుని ఖచ్చితంగా 2 ఇయర్స్లో పూర్తి చేస్తాం. దీంతో పాటు మీరు తెలుదరు, నగరికెళ్ళి నగరికెళ్ళకి వెళ్ళి సాగర్ పోయే రోడ్డు వయా నల్గొండ 2016లో ఆగిపోయింది. బూర నర్సయ్య సుఖేందర్ రెడ్డి గారు ఎంపీ ఉన్నప్పుడు. 2019 ఎంపీ అయిన తర్వాత 6 నెలలలో 373 కొత్తగా తీసుకొచ్చి సూర్యాపేటకి 10 నిమిషాలు నల్గొండ పోతున్నాం, ఆ నుంచి 15 నిమిషాలు సాగర్ పోతున్నాం. 373 కోట్లు తీసుకొచ్చిన. ఎల్వీనగర్ మల్కాపూర్ 6 లేన్గా 600 కోట్లతోని ఇలా 70% పనులు పూర్తయినాయి. ఇది పనిచేసే నాయకత్వం. నాయకుడు మా ముఖ్యమంత్రి గారు ఎట్లుంటారో మంత్రులు అట్నే ఉంటారు. టీం లీడర్గా పనిచేస్తున్నాం మేమందరం కూడా. మరొకసారి ఏడీపీ సంస్థకు నల్గొండ జిల్లా ప్రజల తరఫున, తెలంగాణ ఆంధ్ర రాష్ట్ర ప్రజల పక్షాన ఇక్కడ ఒక ఎమర్జెన్సీ ట్రామా సెంటర్కు 5 కోట్లు కేటాయించడమే కాదు, ఇంకా అవసరం వస్తే పెంచే విధంగా దాతల సహకారంతో ఎంత పెద్ద ఆపరేషన్ అయినా మనిషిని బతికే విధంగా చర్యలు తీసుకుంటానని మీ అందరికీ కూడా హామీ ఇస్తూ అందరికీ నమస్కారం.